Icon star Allu Arjun హీరోగా నటించిన పుష్ప టూ చిత్రం దేశవ్యాప్తంగా ఎలాంటి సంచలనాలను నమోదు చేస్తూ ముందుకు దూసుకుపోతుందో మనమంతా చూస్తూనే ఉన్నాం. సినిమా విడుదలై పద్దెనిమిది రోజులు దాటినప్పటికీ కూడా ఇప్పటికీ ఈ సినిమా అద్భుతమైన వసూళ్లను నమోదు చేసుకుంటోంది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఇప్పటికే ఈ చిత్రం ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. హిందీ వర్షన్లో ఆరు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా నెట్ వసూళ్లను రాబట్టిన ఈ సినిమా అతి త్వరలోనే ఏడు వందల కోట్ల రూపాయల క్లబ్లోకి చేరనుంది. నిన్న కూడా ఈ చిత్రానికి హిందీలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల నెట్ వసూళ్లు రావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇలా బాక్సాఫీస్ వద్ద ఎన్నో రికార్డ్స్ ని నెలకొల్పుతూ ముందుకు దూసుకుపోతున్న పుష్ప టూ ఖాతాలో మరో అరుదైన రికార్డు నెలకొంది. పోలీసులు పది నెలలుగా వెతుకుతున్న ఒక పేరు మోసిన మోస్ట్ వాంటెడ్ గ్యాంగ్స్టర్ ని పట్టించింది ఈ చిత్రం. పూర్తి వివరాల్లోకి వెళితే విశాల్ మేస్ట్రామ్ అనే గ్యాంగ్స్టర్ పై రెండు హత్య కేసులు, డ్రగ్స్ అక్రమ రవాణా, హింసాత్మక ఘటనలతో పాటు మరో ఇరవై ఏడు అత్యంత కీలకమైన కేసులున్నాయి. పోలీసులు ఇతని కోసం పది నెలలుగా వెతకని చోటంటూ లేదు. అయితే విశాల్కి పుష్ప టూ సినిమాని చూడాలనే కోరిక పుట్టింది. ఈ మేరకు ఆయన మహారాష్ట్రలోని నాగ్పూర్లో ఉన్నటువంటి ఒక ప్రముఖ మల్టీప్లెక్స్ థియేటర్లో ఈ చిత్రాన్ని చూసేందుకు వచ్చాడు. ఇతను ఈ థియేటర్కి వస్తున్నాడు అనే సమాచారాన్ని ముందుగానే తెలుసుకున్న పోలీసులు అతనిపై పూర్తి స్థాయి నిఘా పెట్టింది. సినిమా చూసి బయటకు వచ్చి పార్కింగ్లో కారులో బయలుదేరేందుకు సిద్ధమవుతుండగా ఇతన్ని అరెస్టు చేసి తీసుకెళ్లారు పోలీసులు. ఎంతో రహస్యంగా పోలీసులకు చిక్కకుండా గడుపుతున్న ఈ గ్యాంగ్స్టర్ ని కూడా థియేటర్ కి రప్పించేలా చేసిందంటే నార్త్ ఇండియన్స్ కి పుష్ప టూ ఏ రేంజ్ లో ఎక్కిందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఘటన తెలుసుకున్న నెటిజన్స్ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ గ్యాంగ్స్టర్ ని పట్టించిన అల్లు అర్జున్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక పుష్ప టూ వసూళ్ల విషయానికి వస్తే ఇప్పటి వరకు పదహారు వందల కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టిన ఈ సినిమా ఈ వారంతో రెండు వేల కోట్ల రూపాయల క్లబ్లోకి చేరుతుందని అంచనా వేస్తున్నారు. ఈ సినిమా ఓటీటీ విడుదల కూడా యాభై ఎనిమిది రోజుల తర్వాతే ఉంటుందని మేకర్స్ అధికారికంగా ప్రకటించడంతో ఈ చిత్రం థియేట్రికల్ రన్ సంక్రాంతి వరకు కొనసాగే అవకాశాలున్నాయి.